siddapuram రోడ్లో డంపింగ్ యార్డు కొత్తగా ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇక్కడ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి రోడ్డు వెంట వచ్చే వాహనదారులు ఎవరు అటు డంపింగ్ యార్డ్లోకి వెళ్తే ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పి ఇక్కడ రేకులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ రేకులను చూస్తే ఈ విధంగా రీసెంట్గానే ఏర్పాటు చేశారు. ఇలా రేకులు కాల్చేస్తున్నారు. ఇలా డంపింగ్ చెత్త అంతా వేసి ఇలా రోడ్డు మీద నడి రోడ్డు మీద వేశారు. ఎదురుగా వచ్చే వాహనాలకి ఈ పొగ వల్ల ఏ వాహనాలు వస్తున్నాయో కనిపించట్లేదు. ఈ రేకులు చూడండి, ఆల్మోస్ట్ కొత్త రేకులు ఇవి. ఒక రేకు వచ్చి 20-30 సంవత్సరాలు ఉంటుంది అంటారు. ఆ రేకులను ఎలా కాల్చేశారో చూడండి. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారు ఖర్చు పెట్టిన డబ్బుని వృధాగా, ఎమ్మెల్యే గారు చేసే పనికి విలువ లేకుండా, ఎమ్మెల్యే గారికి బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా ఈ విధంగా చేస్తున్నారు. చూడండి రేకులు ఎలా కాలిపోతున్నాయో, కొత్త రేకులు ఇవన్నీ కూడా. ఎందుకు చెత్త అంతా ఇలాగా ఈ డంపింగ్ అంతా ఇక్కడ వేసారో ఎవరికి అర్థం కావట్లేదు. రోడ్డు మీద వేసారు, డంపింగ్ క్లోజ్ చేసేసి మొత్తం లోపలికి తోలేవారు. ఇలాగ డంపింగ్ లోపలికి ఆపేసి మొత్తం ఇదిగో ఇక్కడ చూడండి మీరు ఎలా కాలిపోతున్నాయి రేకులు. ఈ లోపలికి తోలడం మానేసి చెత్త అంతా ఇక్కడ రోడ్ల మీద వేసి ఈ పొగ వల్ల ఇటు వెళ్ళే వచ్చే వాహనాలు రోడ్డు మీద వేసేసారు. ఈ siddapuram దాదాపు 7 గ్రామాలకు వెళ్ళే మెయిన్ రోడ్డు ఇది. ఈ రోడ్డు మీద వెళ్ళే వచ్చే వాహనాలకి ఇబ్బందిగా ఉండి ఇక్కడ ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో తెలియకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ కూడా. 7 గ్రామాల ప్రజలకు ప్రధానమైన రహదారి. రాత్రులు ఇదిగో వంతెన పైన ఏమో లారీలు ఇలా ఆపేస్తున్నారు. ఈ వంతెన జాయింట్లు ఇడిపోయి ఫోర్కులు పోయి వాహనదారులు, బైకర్సు, ఆటోలు, కార్లు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదిగోండి చూడండి వంతెన దగ్గర, ఉప్పుటేరు వంతెన దగ్గర ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అలాగ దాదాపు ఒక 40-50 రేకులు కాలిపోయినాయి మొత్తం. మిగతా 20% ఉన్నాయి అంతే, 80% రేకులు మొత్తం కాల్ చేశారు. రీసెంట్గా ఫిట్ చేసే కాల్ చేశారు. చూడండి మనకి ఇక్కడ ఒక వాహనం వెళ్తే ఎదురుగా ఏ వాహనం వస్తుందో కూడా కనిపించట్లేదు. ఇతను చూడండి ఎటు వెళ్తున్నాడో కూడా తెలియట్లేదు. ఇంత దారుణంగా ఇక్కడ రోడ్డు లేదు, సైడ్ మార్జిన్ ఏమో ఇటు డౌను, ఆ సైడ్ మార్జిన్ డౌన్ ఉన్న దగ్గర ఈ విధంగా ఇలాగా మొత్తం చెత్త అంతా దింపేసి రేకులన్నీ కూడా ఎందుకు పెట్టారో తెలియదు. ఇప్పుడు ఎవరిదైనా డబ్బు ఎమ్మెల్యే గారు ఇచ్చి ఈ రేకులు ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు, ఈ డంపింగ్ యార్డ్లోకి వాహనాలు కానీ ఎవరన్నా వ్యక్తులు కానీ వెళ్ళిపోతారేమో అలా వెళ్ళకూడదని చెప్పేసి ప్రొటెక్షన్ కోసం ఏర్పాటు చేసిన రేకుల్ని ఈ విధంగా కాల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎమ్మెల్యే గారు ఏమో మంచి కాజ్ కోసం ఆయన మంచి చేద్దాం ప్రజలకని చెప్పేసి ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదని చేస్తుంటే ఇక్కడేమో రేకులు ఇదిగో ఈ విధంగా కాల్ చేస్తున్నారు నిత్యం. ఒక 4 రోజుల క్రితం ఒక 4-5 రేకులే కాలినాయి అని చెప్పేసి నేను వీడియో పెట్టాను. ఇలా ఇది కరెక్ట్ కాదండి, ఇలా రోడ్ల మీద చెత్త దింపి కాల్చకూడదని. ఇప్పుడు చూస్తే మొత్తం మిగతా రేకులన్నీ కూడా కాలిపోయినాయి. మొత్తం రేకులన్నీ కూడా వృధాగా కాల్చేశారు. ఈ డంపింగ్ చెత్త అంతా కూడా లోపలికి తీసుకెళ్ళి లోపల వేస్తే ఎందుకు కాలిపోతాయి రేకులు? ఇదిగో ఈ విధంగా కాల్చేస్తున్నారు రేకులు.
నేను ఎంతవరకు కరెక్ట్? ఎమ్మెల్యే గారి దృష్టికి దయచేసి ఈ వీడియో వెళ్తుందని కోరుకుంటూ నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఉండి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే the best నియోజకవర్గంగా చేద్దామని చెప్పి చూస్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది నిర్లక్ష్యం వల్ల ఎమ్మెల్యే గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది. అంటే నీ ఎంత ప్రయత్నించినా కానీ మీరు ఎమ్మెల్యే గారికి బ్యాడ్ నేమ్ తీసుకురాలేరు. ఎందుకంటే ఏ సర్వే చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది. సో అది తట్టుకోలేక కొంతమంది వ్యక్తులు చేస్తున్నారా, లేకపోతే నిర్లక్ష్యం ఎమ్మెల్యే గారు ఏం చేయలేరులే అని నిర్లక్ష్యమా, లేకపోతే కూటమిలో ఉన్న ఏ ఒక్కరూ మనల్ని క్వశ్చన్ చేయరులే, మన ఇష్టానుసారంగా ఇలా రేకులు కాల్చేద్దాం, రోడ్ల మీద చెత్త వేసేద్దాం అని చెప్పేసి నిర్లక్ష్యమా, అర్థం కావట్లేదు. ఇలా చూడండి, ఇక్కడ చెత్త రోడ్డు మీద వేసి రోడ్డు మీద తగలబెడితే బళ్ళు ఎలా వెళ్తారు బైకర్స్? ఈ రేకులు ఇలా కాలిపోవడం ఎవరికి ఉపయోగం అండి? ఇలా నిర్దాక్షిణ్యంగా ఇంత నిర్లక్ష్యంగా డబ్బు అంతా వృధా చేసేస్తున్నారు కదా. సో ఎమ్మెల్యే గారు దీన్ని సీరియస్గా తీసుకుని దీని కారకులైన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. జై RRR, జై జనసేన, జై హింద్.